హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి చూడండి, మనం Blouse cutting అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే పఫ్ హ్యాండ్స్ చూడండి, మనకి నడుము లూజుని బట్టి Blouse cutting అనేది చేసుకుందాము. డీప్ నెక్ అనమాట ఇది. ఇది వచ్చేసి డీప్ నెక్. ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా నేర్చుకునే వారికి చాలా అంటే చాలా యూజ్ఫుల్ టిప్స్ అనేది ఈ వీడియోలో ఉంటాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. అలాగే వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అస్సలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడు Blouse cutting అనేది ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కటింగ్ అనేది చూసేసేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నార్మల్గానే ఎల్ స్కేల్ తోటి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మీకు చూపించాను కదా ఎల్ స్కేల్ వల్ల ఉపయోగం ఏందో అనేది షార్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా నడుం పట్టి జాయింట్ కోసం అయితే ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది ఇచ్చేసి ఈ క్రాస్ పీస్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. మనకి ఇంత క్రాస్ అనేది ఎందుకు వచ్చిందంటే మనం లైనింగ్ అనేది షింక్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా క్రాస్ అనేది వస్తుందండి. ఇప్పుడు చూడండి, ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా సగానికి నాలుగు మడతల మీద మడిచేసి అసలుకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచు, సైడ్ ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. కింద నడుం పట్టీకి ఖర్చు వదిలేసుకొని షోల్డర్ అసలుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఖర్చు కోసం పైకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇవ్వాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా రెండు లైన్స్ అనేది డ్రా చేసుకోండి. కంపల్సరీగా ప్రతి వీడియోలో నేను ఇదే చెప్తున్నాను, ఎందుకంటే నేర్చుకునే వారికి చాలా అంటే చాలా యూజ్ అనిపిస్తుంది. యూజ్ఫుల్ టిప్ అండి. ఎందుకంటే మనం నెక్ కొలుచుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే చంక ఇక్కడ చూడండి, అసలు ఖర్చుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇదిగోండి, అసలు ఖర్చుకి. ఇప్పుడు వచ్చేసి వీపు పొడవు ఎంత ఉంది, ఇలా నాలుగు మడతల మీద మడిచేసుకోవాలి. చూడండి, ఇలా నాలుగు మడతల మీద మడిచేసుకుంటే సమానంగా వస్తుంది అనమాట. ఇప్పుడు కింద నడుం పట్టీకి వదిలేసుకుని అసలుకి ఒక మార్కింగు, ఖర్చు కోసం పావించ్ అనేది సరిపోద్ది అనమాట. మనం పైపింగ్ వేస్తాం కాబట్టి. చూడండి, ఈ కింది లైన్కి ఈ నెక్ అనేది పెట్టేసుకోండి. పైన షోల్డర్స్ దగ్గర రెండు లైన్స్ ఉన్నాయి కదా, ఆ రెండు లైన్స్కి టచ్ అయ్యేటట్టు ఈ షోల్డర్ అనేది ఆ రెండు లైన్స్కి టచ్ అవ్వాలి. చూడండి, రెండో లైన్కి ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఆటోమేటిక్గా నెక్ పొడవు ఎంత ఉందో వచ్చేసింది. చూడండి, మనకి ఇది డీప్ నెక్ ఉంది, అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఖర్చు కోసం యువతలకి మార్కింగ్ ఇవ్వాలి. అలాగే రెండో లైన్ దగ్గర నుంచి ఇద్దండి, అసలు ఖర్చుకి ఇలా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. తర్వాత ఈ నెక్ కూడా సేమ్ అదే విధంగా, మీరు డీప్ నెక్ అన్నారు కదా, ఏ విధంగా తీసుకోవాలి అక్క అని అయితే డౌట్ వస్తుంది, చూపిస్తాను ఆగండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, మనం డీప్ నెక్ కోసం అయితే మీరు కస్టమర్లను బట్టి ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. అది ఎలా తీసుకోవాలి అంటే మనకి నెక్ ఉంది చూడండి, ఇద్దండి, మనం పావించు హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను. ఇదిగోండి, కింది లైన్ నుంచి రెండున్నరకి మార్కింగ్ ఇవ్వండి. ఆ రెండున్నర దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ అనేది నేను మార్కింగ్ ఇచ్చేసాను. ఈ విధంగా పైనుంచి క్రాస్గా ఈ విధంగా ఇచ్చేసేయాలి లైన్ అనేది. అప్పుడు మనకి డీప్ నెక్ అనేది ఎంత పెద్ద డీప్ నెక్ అయినా సరే షోల్డర్స్ అనేది అస్సలు జారవన్నమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. అస్సలు డీప్ నెక్ అనేది ఎంత పెరిగినా కూడా మనం కింది వైపునే డీప్ అనేది తిరుగుతుంది, షోల్డర్ వైపు డీప్ అనేది తిరగట్ల. ఇప్పుడు చూడండి, ఇక్కడ చంక డౌన్ కోసం ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి వన్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చేసి ఇలా కరువు స్కేల్తో రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా నీట్ ఈ ఖర్చు అనేది పైదాకా ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం ఇక్కడి నుంచి టేప్ను సగానికి మడిచేసుకుంటే మనకి షోల్డర్కి స్ట్రైట్గా బ్యాక్ డాట్స్ అనేది వచ్చేస్తాయి. డాట్ పొడవు వచ్చేసి నేను నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను. అది మీ చాయిస్ అండి. డాట్ పొడవు తగ్గించుకోవాలన్నా తగ్గించేసుకోవచ్చు, ఇంకా కావాలన్నా ఇంకా పెట్టేసుకోవచ్చు. మినిమం అయితే నాలుగున్నర అయితే సరిపోద్ది అనమాట. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్కింగ్ ఇచ్చేసేయండి. బ్యాక్ డాట్స్ అనేది వన్ ఇంచు ఖర్చు అనేది వచ్చేసింది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా మనకి చూడండి, మనకి షోల్డర్ దగ్గర వచ్చేసి నెక్ మూసుకుపోయిందనమాట. షో ఎంత షోల్డర్స్ అనేది అస్సలు జారవు ఈ విధంగా కట్ చేసుకుంటే. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే మనకి వచ్చేసింది. మనకి బ్యాక్ డాట్స్ అనేది పెట్టాం కదా, అక్కడ టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి. వెనకాల కూడా మనం మార్కింగ్ ఇచ్చేసేయండి, ఎంత పొడవు ఇచ్చామో అంత పొడవుకి ఈ విధంగా. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఆది బ్లౌజ్లో వచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఉంది. చాలామంది కొత్తగా నేర్చుకునే వారు ఏంటంటే పఫ్ హ్యాండ్స్ ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మెజర్మెంట్ తీసుకోవాలని కొంచెం డౌట్ అనేది కంపల్సరీగా వస్తుందండి. రాకపోతే అది టైలరింగే కాదనమాట నేర్చుకునేటప్పుడు. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి నేను చూపిస్తాను మీకు క్లారిటీగా. ఫస్ట్ వచ్చేసి ఇలా స్కేల్ని ఈ విధంగా పెట్టేసి క్రాస్ అనేది తీసేసుకోవాలి. ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ, నేనైతే పావించు అనేది ఖర్చు తీసుకున్నాను. పా పైపింగ్కి అయితే పావించు అనేది సరిపోద్ది అనమాట. ఈ క్రాస్ పీస్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్లో వచ్చేసి మనం ఎప్పుడు కూడా ఫ్రంట్ వైపు మెజర్మెంట్ అనేది తీసుకోకూడదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీస్తాం కాబట్టి అంత కరెక్ట్గా రాదనమాట. బ్యాక్ పార్ట్ వైపు నుంచే కొలుచుకోవాలి. లూజ్కి మార్కింగ్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి, పఫ్ హ్యాండ్స్ అనేది ఇలా నీట్గా ఈ విధంగా పెట్టేసుకొని అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. కరెక్ట్గా బ్లౌజ్ని పెట్టేసుకొని చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టుకి ఒక మార్కింగు, ఖర్చు కోసం పైకి మార్కింగ్ హాఫ్ ఇంచ్ అనేది ఇవ్వాలి. చూడండి, ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. అసలు ఇది ఈ హ్యాండ్ అనేది కటింగ్ అస్సలు మిస్ అవ్వకండి. ఇలా సగానికి మడి చేసుకున్నాం అనుకోండి, ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మనకి puff hands, normal hand, puff hands రెండు వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి నా ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉంది, ఈ విధంగా ఈ లైన్ దగ్గర నుంచి ఈ లైన్కి ఈ విధంగా పెట్టేసుకుంటే లూజ్ అనేది వచ్చేస్తుంది. కింద లూజ్ దగ్గర నుంచి చంక దగ్గరకి క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనం రెండించులు ఖర్చు అనేది ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఒకటి బావుకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా డౌన్ చేసుకొని ఈ లైన్కి కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా తీసేసుకోండి. పఫ్ హ్యాండ్స్ కోసం రెండించులకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా బాక్స్ టైప్లో గీసుకొని ఈ మూలలో ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇలా డౌన్ చేసుకుంటూ చూడండి, ఇలా ఇలా లోపలికి హాఫ్ ఇంచు కానీ పావించు, నేనైతే పావించు అనేది ఇచ్చేస్తున్నాను. పావించు లోతు అనేది ఎందుకు తీస్తున్నా అంటే మనకి పైన ఫ్రిల్స్ పెట్టినప్పుడు చంకల్లో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేది రాకుండా ఉండడం కోసం కొంచెం లోపలికి అనేది తిప్పేసుకోవాలి. అప్పుడు మనకు నీట్గా చంకకి అద్దినట్టు హ్యాండ్ అనేది ఫిట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఇది నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి, పైన ఒక టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పఫ్ కుచ్చులు పెట్టాలి కాబట్టి ఈ లైన్ ఉంది చూడండి, ఆ లైన్కి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ యువతలకి ఒక మార్కింగ్ ఇచ్చేసి టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఓకే, చూసారా హ్యాండ్ అనేది ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చో. ఇప్పుడు ట్రెండ్ అయ్యేది కూడా ఈ హ్యాండ్సేనండి. ఇదండి, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. ఈ అంచు పీసులు ఉంటాయి కదా, అంచు పీస్ అనేది మన వైపుకు ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకోవాలి. రెండు అంచులు సమానంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది ఒక రెండించులు ఈ విధంగా మడిచేసుకోండి. ఫస్ట్ మనం బ్యాక్ ఆది బ్లౌజ్లో క్రాస్ కటింగ్గా స్ట్రైట్ కటింగ్ అనేది చెక్ చేసుకొని క్రాస్ కటింగ్ అయితేనే ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, ఇలా నీట్గా అటు ఇటు పోకుండా నీట్గా గీసుకోవాలి.
మనం రెండించులు మడి చేయకపోయినా పర్లేదండి, మనకి క్లాత్ లేదు కాబట్టి రెండించులు అనేది మడిచేసాను. ఇప్పుడు ఈ లైన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా గీసుకుంటేనే మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, నేను లోపలికి మార్కింగ్ అనేది ఇచ్చేసాను. లోపలికి ఇయటం వల్ల మనకి నెక్ అనేది ఫ్రంట్ నెక్ చిన్నదైపోద్ది. చూడండి, స్ట్రైట్గా రావాలి, ఎప్పుడు కూడా లైన్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. అలాగే బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదిలేసాం కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా వదిలేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆది బ్లౌజ్ తీసుకోండి. ఉక్సులు పట్టి వైపు నుంచి మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఆ షోల్డర్ కుట్ అనేది ఆ రెండో లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా పెట్టేసి చూడండి, మనం ఈ విధంగా క్లాత్ని జరుపుకుంటూ ఆ ఉక్సులు పట్టి ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుంటే చూడండి, ఫ్రంట్ నెక్ అనేది ఎంత రౌండ్గా వచ్చిందో. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం పైకి మార్కింగ్ అనేది ఇచ్చేసాను. మీరు అదే విధంగా ఆ నెక్ అనేది పెట్టేసుకొని మార్కింగ్ కూడా ఇచ్చేసుకోవచ్చు. నేను నెక్ అనేది మార్చుకుంటున్నాను కాబట్టి ఇదిగోండి, కుట్టిన తర్వాత ఆ లైన్కి వస్తుంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి షేప్ పట్టి కుట్టు వరకు ఒక మార్కింగు, మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచు, షేప్ పట్టి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మొత్తం వన్ ఇంచ్ ఖర్చు అనేది ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ పొడవు నేర్చుకునే వారికి ఫ్రంట్ పార్టే పోతుందండి. ఫ్రంట్ పార్ట్ అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంది మనకి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని మధ్యలో పెట్టేసుకొని షోల్డర్ మధ్యలోకి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత సాగుతుందో అంతకి ఈ విధంగా పెట్టేసుకోండి స్ట్రైట్గా. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం యువతలకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వచ్చింది చూడండి. అందరికీ ఒకేలాగా రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా మారుతుంది. అక్కడి నుంచి చూడండి, ఈ షేప్ పట్టి కుట్టుకి ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒక మార్కింగు. ఈ రెండు లైన్లు ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ రెండు లైన్లు స్కేల్ తోటి క్రాస్గా వస్తే క్రాస్గా వస్తుంది, స్ట్రైట్గా వస్తే స్ట్రైట్గా వస్తుంది. ఎలా కుదిరితే అలా లైన్ అనేది డ్రా చేసి ఇలా రౌండ్గా చూడండి, ఇలా రౌండ్గా గీసేసుకొని ఈ లైన్కి కలిపేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి షేప్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు లోతు తీసుకుందాము. చంకల్లో ముడతలు రాకుండా ఈ మధ్యలోకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి పై నుంచి డౌన్ చేసుకుంటూ చూడండి ఇలా హాఫ్ ఇంచు ఖర్చు మందంలో రావాలన్నమాట. ఆ మూల వరకే మనం లోతు అనేది తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ అనేది డ్రా చేసుకుందాం. నెక్కు ఏం ఏం నెక్కు గీసుకోవాలనుకుంటున్నారు? నేనైతే కట్ వర్క్ అనేది ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఆ నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే పైపింగ్ అనేది వేయాలనుకుంటున్నానండి. ఇక్కడి నుంచి ఇదండి ఈ విధంగా కట్ వర్క్ అనేది ఇచ్చేసా. చూసారా ఇలా. తర్వాత వచ్చేసి ఇక్కడి నుంచి ఇదండి, ఈ విధంగా ఇచ్చేసాను. ఇప్పుడు చూడండి, రౌండ్గా ఈ విధంగా వచ్చేసేయాలి నెక్ వచ్చేసి. ఇలా మన మైండ్లో తిరుగుతుంటుంది అనమాట, నెక్కి ఇలా రావాలి అలా రావాలనేది. చూడండి, ఈ విధంగా గీసేసుకోండి. ఓకే, చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే ఈ విధంగా నెక్ అనేది డ్రా చేసుకున్నాను, ఫ్రంట్ నెక్ వచ్చేసి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాం. ఇదిగోండి, మనం ఎలా అయితే మార్కింగ్ ఇచ్చామో సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదండి, ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, చూడండి, నాకు అక్కడ కొద్దిగా పోయింది కాబట్టి నేను నీట్గా చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి, నెక్ అనేది ఎలా వచ్చింది అనేది చూసారా, ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆది బ్లౌజ్లో ఉన్నట్టు మనం షేప్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. మెయిన్ డాట్స్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం అయితే ఖర్చు అనేది ఒక పావించ్ అనేది ఇలా డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకొని ఇక్కడ నుంచి చూడండి, ఈ కుట్టుంది చూడండి, షేపు కుట్టుందిలా, షేప్ కుట్టు వరకు ఒక మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు డాట్ వెడల్పు ఎంత ఉంది ఒకసారి చెక్ చేసుకోవాలి. నేనైతే అంతకుముందు బ్లౌజు చాలా కుట్టున్నాను కాబట్టి, అలా బ్లౌజులు అయితే కుట్టాను కాబట్టి నేనైతే రెండున్నర ఇంచులు అనేది మార్కింగ్ ఇస్తున్నాను. ఒకటి బావుకి ఒక మార్కింగు, రెండున్నరకి ఒక మార్కింగు. కింద షేప్ పట్టీ కోసం ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మార్కింగ్ వదిలేసుకొని డాట్ పొడవు ఎంత ఉంది ఈ మధ్యలో లైన్కి స్ట్రైట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా స్కేల్ తోటి చూడండి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా ఇటుపక్క క్రాస్గా ఇటుపక్క క్రాస్గా మార్కింగ్ ఇచ్చేసి మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా మనకి షోల్డర్కి ఎదురుగ్గా వచ్చేసింది అనమాట. దీనికి ఆపోజిట్లో ఒక మార్కింగ్, దానికి ఆపోజిట్లో మార్కింగ్ అనేది ఇచ్చేసి ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఒక మనకి ఒక డైమండ్ షేప్ అయితే వచ్చిందనమాట. ఎటువైపు చూసినా కూడా ఒకటిన్నర ఇంచ్ అనేది సేమ్ కొలతలు అయితే రావాలి మనకి, అప్పుడే కప్పు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి ఈ విధంగా. వెనకాల కూడా మార్కింగ్ పడాలి కాబట్టి ఇలా ప్రెస్ చేస్తే వెనకాల కూడా మార్కింగ్ అనేది పడిపోద్ది. ఈ విధంగా ఇచ్చేసేయండి.
చూసారా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తర్వాత వచ్చేసి షేప్ పట్టి కట్ చేసుకుందాము. షేప్ పట్టి అనేది మనం ఎంత పర్ఫెక్ట్గా తీసుకుంటే అంత సైడ్ జాయింట్ అనేది వస్తుందన్నమాట. ఎక్కువ తక్కువ కాకుండా ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి, హాఫ్ ఇంచ్ కదండి పావు ఇంచు, షేప్ పట్టి అసలుకి ఖర్చుకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇవ్వండి. కింద ఖర్చు కోసం వదిలేసుకొని మధ్యలో డాట్ ఉంది కదా అసలు ఖర్చుకి. తర్వాత వచ్చేసి నేను రెండించులు అనేది ఎక్స్ట్రా పెట్టేశాను. ఇదండి ఈ విధంగా మార్కింగ్ ఇవ్వాలి అసలు ఖర్చుకి. ఇప్పుడు ఈ మూడు డాట్లను కలుపుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా ఇలా నీట్గా బ్లౌజులో ప్రతి ఒక్క పాయింట్ మిస్ అయినా సరే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి నడుం పట్టీ కోసం అయితే ఈ క్లాత్ అనేది మిగిలింది. ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ కటింగ్ ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? యూజ్ఫుల్ అనిపిస్తే మటుకు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి మనకి హ్యాండ్కి కొంచెం జాయింట్లు అనేది పడుతుంది కాబట్టి ఈ హ్యాండ్ జాయింట్ చేసుకోవడం కూడా కొత్తగా నేర్చుకునేటప్పుడు తెలియదు కాబట్టి నేనైతే చూపిస్తున్నాను. మధ్యలోకి ఈ విధంగా ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. చూసారా ఇలా నీట్గా మన క్లాత్ అనేది ఆటోమేటిక్గా మిగిలిపోతుంది. లాస్ట్లో వచ్చేసి ఇలా నీట్గా పెట్టేసుకొని ఈ ఎక్స్ట్రాగా క్లాత్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. మధ్యలోకి ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే మనకి కటింగ్ అనేది అయిపోయింది. చూసారా బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, షేప్ పట్టి. ఓకే, కటింగ్ అయితే అయిపోయింది. ఓకే, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.